హాయ్ అండి, welcome back to AndhraQueen. ఈరోజు రెసిపీ పల్లీ చిక్కీ. హెల్తీగా ఇంకా టేస్టీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి రోజు ఏదో ఒక స్నాక్స్ చేయాలి అనుకుంటాం కదా. ప్రతిరోజు చేసే బదులు ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే 10 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఆంధ్ర క్వీన్ ఛానల్లో ఇలాంటి సింపుల్ రెసిపీస్ చాలానే పోస్ట్ చేసండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. ఇంకా ఆంధ్ర క్వీన్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ చాలానే ఉన్నాయి, పైన ఐకార్డ్లో పెడుతున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసేయండి. ఇంకా పల్లీ చిక్కీ తయారు చేయడం కోసం ముందుగా ఒక కప్పు పల్లీల్ని మందంగా ఉన్న ప్యాన్లోకి వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించినట్టయితే పైనంతా కూడా రంగు వచ్చేస్తుంది, లోపల పచ్చిదనం ఉండిపోతుంది. పల్లీలు ఇలా రంగు మారుతున్నప్పుడు పల్లీలు వేగినాయో లేదో ఇలా ఒకసారి నలిపి చూసినట్టయితే పైన పొర వచ్చేస్తుంది. పల్లీలు చక్కగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. పల్లీలు వేయించుకున్న ప్యాన్లో కొంచెం పొట్టులాగా ఉంటుంది కదా, అదంతా కూడా ఒకసారి క్లాత్తో తుడిచేసుకోవాలి. మళ్ళీ మనం నువ్వులు వేయించినప్పుడు ఈ పొట్టు కూడా మిక్స్ అయిపోతుంది కదా, అందుకని ముందుగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు కూడా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లో వేసేసుకుని చల్లారనివ్వాలి. ముందు వేయించుకున్న పల్లీలు కూడా చక్కగా చల్లారిపోయి ఉంటాయి. పల్లీలకి పొట్టు తీయాలి అంటే చల్లారిన తర్వాత అయితే ఈజీగా వచ్చేస్తుంది. అందుకని కొంచెం చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో అయితే ఇలా క్లాత్ మీద వేసుకుని పైన మళ్ళీ క్లాత్ కప్పి కొంచెం చేత్తో ఇలా ప్రెస్ చేసినట్టయితే పైన ఉన్న పొట్టు అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. లాస్ట్లో కొన్ని వాటికి పొట్టు ఏమన్నా ఉండిపోయినా కానీ చేత్తో ఇలా నలిపినట్టయితే మిగిలిన పొట్టు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు పల్లీలకి ఉన్న పొట్టు అంతా కూడా సపరేట్ అయిపోయింది కదా, ఇప్పుడు పల్లీల్ని సపరేట్ చేసేసుకోవాలి. చాట ఉంటే చాటతో విసురుకుంటే ఈజీగానే అయిపోతుంది, కానీ ఇల్లంతా కూడా డస్ట్ పడిపోతుందని నేను ఇలా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకుందాము. ఒక గిన్నెలోకి ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోవాలి. దీనిలోకి పావు కప్పు వరకు నీళ్లు వేసుకుని కరిగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కరిగించుకోవాలి. బెల్లం అంతా కూడా ఇలా కరిగిపోయిన తర్వాత మనం పల్లీలు నువ్వులు వేయించుకున్నాం కదా, ఆ ప్యాన్ని తీసుకుని దాంట్లోకి ఈ బెల్లం పాకంని వడకెట్టేసుకోవాలి. బెల్లము చూడ్డానికి నీట్గా ఉన్నా కానీ కొంచెం లోపల డస్ట్ ఉంటుంది కదా, అందుకని ఇలా వడకెట్టుకుంటే ఇసుక లాంటిది ఉన్నా కానీ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఈ బెల్లం పాకంని తయారు చేసుకోవాలి. మధ్య మధ్యలో బెల్లం పాకంని ఇలా నీళ్ళల్లో వేసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి. బెల్లం పాకము నీటిలో కలిసిపోయింది అంటే మనకి ఇంకా పాకం రెడీ అవ్వలేదు.
బెల్లం పాకము చూడంగానే ఇలా చిక్కగా అయిపోయింది కదా! ఇప్పుడు మనకి రెడీ అయ్యి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా నీళ్ళలో వేసిన తర్వాత పాకము ఇలా కొంచెం గట్టిపడి జిగురుగా వస్తుంది. మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. నీళ్ళల్లో వేసినప్పుడు బెల్లం పాకం కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న పల్లీలు ఇంకా వేయించుకున్న నువ్వులు కూడా వేసేసుకుని కలుపుకోవాలి. పాకము చెక్ చేసినప్పుడు కొంచెం జిగురుగా అనిపించినా కానీ మనం పల్లీలు అవి వేసిన తర్వాత ఇంకొంచెం సేపు ఉడికిస్తాం కదా, అప్పుడు మనకి చిక్కీలాగా గట్టిగా వస్తుంది. పాకము బాగా గట్టిపడిపోతుంది అనుకున్నట్టయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని కూడా కలుపుకోవచ్చు.
బెల్లం పాకంలోకి పల్లీలు ఇంకా నువ్వులు కూడా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఒక గిన్నె కానీ ఒక గ్లాసు కానీ ఇలా అడుగున ఫ్లాట్గా ఉండాలి. అలాంటిది తీసుకుని కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా కావలసిన షేప్లో కట్ చేసేసుకోవాలి. ఇలా చిక్కీలాగా కట్ చేసుకోవచ్చు. లేదు పల్లీ ఉండల్లాగా తయారు చేసుకోవాలి అనుకుంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు తీసుకుంటే కొంచెం జిగురుగా ఉంటుంది కదా, అప్పుడు కొంచెం ముద్ద తీసుకుని రౌండ్గా చేసేసుకుంటే పల్లీ ఉండలు కూడా రెడీ అవుతాయి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా జిగురులాగా వస్తుందన్నమాట పాకము. చల్లారిన తర్వాత మనకి చిక్కీలాగా కట్ చేసుకోవడానికి వీలుగా వచ్చేస్తుంది. ఈ సింపుల్ రెసిపీ తయారు చేసుకోవడం కూడా చాలా త్వరగా అయిపోతుంది. మరి రెసిపీ నచ్చినట్టయితే ఆంధ్ర క్వీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.